వలసదారుల విషయంలో ట్రంప్ సర్కార్ వైఖరికి నిరసనగా అమెరికాలోని లాస్ ఏంజెలెస్లో ఆందోళనలు మిన్నంటాయి. నేషనల్ గార్డ్స్ ను మోహరించడాన్ని వ్యతిరేకిస్తూ వేలాది మంది ఆందోళనకారులు విధ్వంసానికి దిగారు. కార్లు, ఎలక్ట్రిక్ స్కూటర్లను తగలబెడుతూ బలగాలపై రాళ్లు రువ్వుతూ కవ్వింపులకు పాల్పడ్డారు. వారిని చెదరగొట్టేందుకు బలగాలు భాష్పవాయు గోళాలు, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించారు.
అక్రమ వలసదారులను ఏరివేసే కార్యక్రమాన్ని ఫెడరల్ అధికారులు చేపట్టిన తర్వాత అమెరికాలోని లాస్ ఏంజలీస్లో తలెత్తిన ఘర్షణలు అంతకంతకు తీవ్రమయ్యాయి. నిరసనకారులను కట్టడి చేసేందుకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేషనల్ గార్డ్స్ ను రంగంలోకి దించడం అగ్నికి ఆజ్యం పోసినట్టు తయారైంది. లాస్ ఏంజలీస్లోని పారామౌంట్ సిటీలో వలసదారులు అధికంగా ఉండే ప్రాంతాల్లో కొన్ని రోజులుగా ఇమిగ్రేషన్, కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. వారం రోజుల్లో 118 మందిని అరెస్టు చేశారు. శుక్రవారం మరో 44 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఆ క్రమంలోనే ఘర్షణలు ప్రారంభమయ్యాయి. Service Employees International Union California అధ్యక్షుడు డేవిడ్ హుయర్టాను కూడా అధికారులు అదుపులోకి తీసుకోగా ఆందోళనకారులు ఫెడరల్ భవనం దగ్గరకు చేరుకుని ఆయన్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వారిని అడ్డుకునేందుకు ఫెడరల్ అధికారులు పెప్పర్ స్ప్రేను ప్రయోగించినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. అక్రమ వలసదారులను దేశం నుంచి పంపడానికి అమెరికా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగానే వారిని అరెస్టు చేసినట్లు అధికారులు స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఆందోళనలు మరింత తీవ్రమయ్యాయి. పోలీసులపై నిరసనకారులు రాళ్లు రువ్వారు. ఈ ఆందోళనలపై ఆగ్రహం వ్యక్తం చేసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నేషనల్ గార్డ్స్ దళాలకు చెందిన 300 మందిని రంగంలోకి దింపారు. California governor Gavin Newsom, Los Angeles mayor Karen Bass పనితీరుపై విరుచుకుపడ్డారు. ఆందోళనలు సమర్థంగా అడ్డుకోలేదని ఆక్షేపించారు. ఇక నుంచి నిరసనకారులు ముఖానికి మాస్కులు ధరించడానికి అనుమతించబోమని చెప్పారు. 300 మంది నేషనల్ గార్డ్స్ ను లాస్ ఏంజలీస్ లో మోహరించారు. అయినప్పటికీ నిరసనకారులు ఏమాత్రం వెనక్కు తగ్గకుండా పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగించారు. ఆదివారం కాలిఫోర్నియా జాతీయ రహదారికి అడ్డంగా పెద్ద పెద్ద రాళ్లు, ఎలక్ట్రిక్ స్కూటర్లను పెట్టి బలగాలతో ఘర్షణలకు దిగారు. రహదారులపై టపాసులు కాలుస్తూ, కార్లు తగలబెడుతూ, బలగాలపై రాళ్లు రువ్వుతూ విధ్వంసం సృష్టించారు. ఈ క్రమంలో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు భద్రతా సిబ్బంది బాష్పవాయు గోళాలు, రబ్బర్ బుల్లెట్లను ప్రయోగించారు. పదుల సంఖ్యలో ఆందోళనకారులను అరెస్టు చేశారు. ఫలితంగా అందాల నగరం లాస్ ఏంజలీస్ వలసదారుల ఆందోళనలు, దాడులతో రణరంగంలా మారింది. ఆదివారం సాయంత్రానికి ఆందోళనకారులను చెదరగొట్టిన బలగాలు సిటీలోని వాణిజ్య ప్రాంతమైన డౌన్ టౌన్లో ఎవరూ గుమిగూడవద్దని ఆదేశాలు జారీ చేశారు. అటు ఆందోళనను అణిచివేసేందుకు ట్రంప్ నేషనల్ గార్డ్స్ ను రంగంలోకి దింపడంపై కాలిఫోర్నియా గవర్నర్ గావిన్ న్యూసమ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం ఉద్రిక్తతలను మరింత పెంచుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు ఫెడరల్ అధికారులు పోలీసులపై ఎవరు దాడి చేసినా వారు జైలుకెళ్లడం ఖాయమని FBI director cash Patel హెచ్చరించారు. బలగాలపై ఆందోళనకారుల దాడులను ఖండించిన అధ్యక్షుడు ట్రంప్ మాస్కులు ధరించి ఆందోళన చేస్తున్న వారిని వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించారు.
ఒకప్పుడు అమెరికాలో గొప్ప నగరమైన లాస్ ఏంజలీస్ ను అక్రమ వలసదారులు, క్రిమినల్స్ ఆక్రమించుకున్నారని తమ సోషల్ మీడియాలో ట్రంప్ విరుచుకుపడ్డారు. కాలిఫోర్నియాలో నిరసనలకు మద్దతుగా శాన్ ఫ్రాన్సిస్కోలోనూ ఆందోళనలు చేపట్టారు. నిరసనలను అణిచివేసేందుకు నేషనల్ గార్డ్స్ ను మోహరించడం దారుణమని ఆందోళనకారులు మండిపడ్డారు. పెద్ద సంఖ్యలో ప్లకార్డులు చేతబట్టి ట్రంప్ వైఖరిపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఉద్రిక్తతలు తలెత్తకుండా ఆయా ప్రాంతాల్లో ముందస్తుగా బలగాలను మోహరించారు.